Hello friends, welcome back to our channel. వసుదైక కుటుంబం, ఒకే భూమి ఒకే కుటుంబం అనే నినాదంతో భారత్ మొదటిసారిగా జీ ట్వంటీ సదస్సును నిర్వహించింది. ఢిల్లీలో ప్రారంభమైన ఈ సదస్సు రెండు రోజులు జరిగింది. అధ్యక్ష హోదాలో భారత్ ఏడాది పొడవునా అరవై నగరాల్లో అనేక అంశాలపై చర్చలు, సమావేశాలు నిర్వహించింది. అయితే ఇంతకీ జీ ట్వంటీ అంటే ఏంటి? ఈ కూటమి ఏర్పాటు లక్ష్యం ఏంటి? ఇందులో ఏ ఏ దేశాలకు సభ్యత్వం ఉంది? దీనిపై పాకిస్తాన్ రియాక్షన్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆసియాలో ఆర్థిక సంక్షోభం తలెత్తిన తర్వాత ప్రపంచంలో ఆర్థికంగా శక్తివంతమైన దేశాలన్నీ కలిసి ఓ గ్రూప్ ఏర్పాటు చేయాలని భావించాయి. దీంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బెర్లిన్లో తొలిసారి జీ ట్వంటీ సదస్సును నిర్వహించారు. వాస్తవానికి జీ ట్వంటీకి ప్రధాన కార్యాలయం అనేది లేదు. ఏ దేశంలో సదస్సు నిర్వహిస్తారో ఆ దేశమే ఏర్పాట్లు చూసుకుంటుంది, ఆ దేశమే అధ్యక్షత వహిస్తుంది. ఈ అధ్యక్ష ఎన్నిక కోసం జీ ట్వంటీని ఐదు గ్రూపులుగా విభజించారు. గ్రూపుల వారీగా అధ్యక్ష బాధ్యతలు అందుతాయి. ఆ గ్రూప్లో ఓటింగ్ నిర్వహించి ఎంపిక చేస్తారు. ఈ నేపథ్యంలో భారత్కు ఈ ఏడాది అవకాశం వచ్చింది. జీ ట్వంటీ అనేది ఇరవై దేశాల కూటమి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ప్రణాళికలను చర్చించే వేదిక. ఆర్థిక వ్యవస్థ విషయంలో ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యలను జీ ట్వంటీ వేదికగా దేశాధినేతలు చర్చించి పరిష్కారాలను కనుగొనే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ కూటమిలోని దేశాలు ప్రపంచ ఉత్పత్తిలో ఎనభై ఐదు శాతం, వాణిజ్యంలో డెబ్బై ఐదు శాతం వాటా కలిగి ఉన్నాయి. ప్రపంచంలోని రెండంతల జనాభా ఈ దేశాల్లోనే ఉంది. America, Argentina, Australia, Brazil, Canada, China, France, Germany, Bharat, Indonesia, Italy, Japan, Mexico, Russia, Saudi Arabia, దక్షిణాఫ్రికా, దక్షిణ కొరియా దక్షిణ కొరియా, తుర్కియే, యూకేతో పాటు స్పెయిన్ శాశ్వత అతిథిగా ఉంది. ఈ జీ ట్వంటీ దేశాల్లోని బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికాలు బ్రిక్స్ కూటమిగా ఏర్పడ్డాయి. ఇందులో Argentina, Egypt, Iran, Ethiopia, Saudi Arabia, United Arab ఎమిరేట్స్లు కొత్తగా చేరనున్నాయి. అయితే ఈ సదస్సు జరిగినప్పటి నుంచి పాకిస్తాన్ ఏదో ఒక రకంగా భారత్పై మీడియాలో నెగిటివ్ ప్రచారం చేస్తోంది. సోషల్ మీడియాలో మన వాళ్ళు పాకిస్తాన్కు ధీటైన సమాధానమిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.